అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో పీసీసీ అధ్యక్షురాలుగా షర్మిల గారు బాధ్యతలు చేపట్టారు. సో ఆమె బాధ్యతలు చేపట్టడానికి నెల రోజుల ముందే ఒక తెర వెనుక వ్యూహాన్ని సిద్ధం చేసుకున్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రస్తుత ఓట్ బ్యాంక్ ఎంత, ఎంత మేరకు ఓట్ బ్యాంక్ పెరిగే అవకాశం ఉంది, ఏ ఏ జిల్లాల్లో కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఉంది, కాంగ్రెస్ పార్టీకి ప్రస్తుతం ఉన్న సమస్య ఏమిటి, నాయకత్వ సమస్య ఏ విధంగా పరిష్కరించాలి, ఇలా కొన్ని ప్రశ్నలకు సమాధానాలు వెతుక్కొని, కొన్ని సమస్యలకు పరిష్కారాలు వెతుక్కొని ఆమె పీసీసీ అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టారు. అందులో ప్రధానమైనది ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి కార్యకర్తలు లేరు. సో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే వైసీపీ కార్యకర్తలుగా మారిపోయారు. కాంగ్రెస్ పార్టీకి కార్యకర్తలు కొత్తగా పుట్టరు, కానీ వైసీపీ నుంచే రావాలి. అలా రావాలి అంటే ఫస్ట్ లీడర్షిప్ తయారవ్వాలి. కాంగ్రెస్ పార్టీ స్ట్రక్చర్ మొత్తం మళ్ళీ రీబిల్డ్ అవ్వాలి. బూత్ లెవెల్లో ఒకప్పుడు బలంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ స్ట్రక్చర్ మళ్ళీ రీబిల్డ్, పునర్నిర్మాణం అవ్వాలి అంటే నాయకత్వం రావాలి. సో ఆ నాయకత్వమే కొత్తగా నాయకులను తీసుకొని తయారు చేసే కంటే గతంలో కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని దశాబ్దాల పాటు రాజకీయం చేసిన నాయకుల్ని పార్టీలోకి తీసుకుంటే బాగుంటుందని భావించి షర్మిల గారు నేరుగా షర్మిల గారు ప్లస్ కేవీపీ రామచంద్రరావు గారు కలిపి వైసీపీలో ఉన్న టాప్ మోస్ట్ లీడర్స్తో టచ్లోకి వెళ్తున్నారు. టీడీపీలో ఉన్న ఒక నలుగురు నాయకుల్ని టచ్ చేశారు, కాంగ్రెస్ వైసీపీలో ఉన్న ఒక ఇరవై మంది నాయకుల్ని టచ్ చేశారనమాట. వాళ్ళందరినీ కూడా ఫోన్లు చేసి చెప్తున్నారు వాళ్ళ భవిష్యత్తు ప్రణాళికలు. ఇదిగో మీరు పార్టీలోకి రండి, మీతో పాటు కొంత ఓట్ బ్యాంక్ పెరుగుద్ది, మనం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నాటికి ఒక టెన్ పర్సెంట్ ఓట్లు మనకు వస్తాయి, రెండో మూడో నియోజకవర్గాలు గెలుస్తాము, రెండు వేల ఇరవై తొమ్మిది వచ్చేసరికి మనమే ప్రధాన పాత్ర పోషిస్తాము, అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే కేంద్రంలో మనం ఇప్పుడు అధికారంలోకి వస్తాము, వన్స్ కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బలం పెరుగుద్ది, కాబట్టి మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది, చూసుకుందాం అని చెప్పి చాలామందికి, అంతెందుకు ధర్మాన ప్రసాదరావు గారు, బొత్స సత్యనారాయణ గారు, అలాగే చాలామంది పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు కానీ బాలినేని గారు, ఇలా చాలామందితో కాంగ్రెస్ పార్టీ టీం టచ్లోకి వెళ్ళి పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. కాబట్టి వీళ్ళు ఎవరు పెద్దగా ఇంట్రెస్ట్ చూపించట్లేదంట. అలాగే మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కానీ ఇలా చాలామంది నాయకులతో టచ్లోకి అయితే వెళ్ళారనమాట. సో మరి వీళ్ళెవరూ కూడా ఇంట్రెస్ట్ చూపించట్లా, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ బలం పెరిగితే వెళ్ళే నాయకులు ఉంటారు, కానీ ఇప్పుడే వెళ్ళి బలం పెంచాలి. ఏదైనా ఒక రాజకీయ పార్టీలోకి నాయకులు ఎప్పుడు వెళ్తారు? ఆ పార్టీ బలంగా కనిపిస్తే వెళ్తారు. ఆ పార్టీ బలహీనంగా ఉన్నప్పుడు బలం పెరుగుద్దులే అనే ముందస్తు ముందుగానే అది బలం పెరుగుద్దులే, ఎప్పటికైనా బలపడుతుందిలే, ఇప్పుడే వెళ్దాము అని ఎవరు వెళ్ళరు. అంత రిస్క్ తీసుకోరు. అంత రిస్క్ తీసుకునే పొలిటీషియన్స్ ఇప్పుడు లేరు. ఒకప్పుడు ఉండేవాళ్ళు అలా రిస్క్ తీసుకునే పొలిటీషియన్స్, నేను గెలిచినా ఓడినా ఇది నా పార్టీ అని చెప్పుకునేవాళ్ళు. ఇప్పుడు అటువంటి వాళ్ళు లేరు. కానీ ఒకటి మాత్రం నిజం, షర్మిల గారి రాజకీయ వ్యూహం అయితే బలంగా ఉంది. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో రెండు పార్టీల్లో ఉన్న నాయకులు బలమైన నాయకులు, కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలను నమ్మి కాంగ్రెస్ పార్టీలో దశాబ్దాల పాటు పనిచేసిన నాయకుల్ని పార్టీలో చేర్చుకోవాలనేది టార్గెట్. ప్రస్తుతానికి వైసీపీ నుంచి ఒక నలుగురు ఎమ్మెల్యేలు రెడీ అయ్యారు షర్మిల గారితో పాటు నడవడానికి, కాంగ్రెస్లో చేరడానికి. సో ఆమె ఇంకొంతమంది నాయకుల్ని టార్గెట్ చేశారు. మేబీ ఇంకొక నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు కూడా చేరే అవకాశం ఉందంట ఒక నెల రోజుల్లో. సో తద్వారా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నాటికి అట్లీస్ట్ కొన్ని కీలకమైన స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ ఉనికి చాటే అవకాశం అయితే కనిపిస్తోందన్నమాట. Thank you.